ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న పాక్ ఎన్నికల్లో ఉగ్రవాది సైతం పోటీకి దిగుతారన్న వార్త ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. pakistan ఉగ్రవాదులకు స్వర్గధామం అన్న దానికి నిదర్శనంగా అంతర్జాతీయ ఉగ్రవాది hafiz saeed తనయుడు తల్హా సయీద్ పోటీకి దిగుతున్నాడు. మరి పాక్ ప్రజల తీర్పు ఏంటన్నదే ఆసక్తికరంగా మారింది.
ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు, నిషేధిత ఉగ్రవాద సంస్థ జమాతుద్ దవా చీఫ్, ఇరవై ఆరు బై పదకొండు ముంబై పేలుళ్ల సూత్రధారి hafiz saeed కొడుకు pakistan ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. hafiz saeed స్థాపించిన రాజకీయ party Pakistan Markazi Muslim League Pakistan general elections పోటీ చేస్తోంది. ఈ పార్టీ జాతీయ, ప్రావిన్షియల్ అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టింది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన పోలింగ్ జరగాల్సి ఉంది. అయితే ఈ ఎన్నికల్లో టెర్రరిస్టు hafiz saeed కొడుకు తల్హా సయీద్ కూడా నేషనల్ అసెంబ్లీ నియోజకవర్గం లాహోర్ నుంచి పోటీ చేస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఐరాస గుర్తించిన ఉగ్రవాది hafiz saeed రెండు వేల పంతొమ్మిది నుంచి జైలులోనే ఉన్నాడు. ఉగ్రవాద కార్యకలాపాలకు ఆర్థిక సహాయం చేశారనే ఆరోపణల్లో దోషిగా తేలాడు. అమెరికా సయీద్పై పది మిలియన్ డాలర్ల బౌంటీని ప్రకటించింది. రెండు వేల ఎనిమిది ముంబై పేలుళ్లలో నూట అరవై ఆరు మంది మరణించారు. ఆరుగురు అమెరికన్లు కూడా ఉన్నారు. ఈ దాడులకు లష్కరే తోయిబా బాధ్యత వహించింది. ఈ ఉగ్రవాద సంస్థ కవర్ సంస్థే జమాతుద్ దవా. పీఎంఎంఎల్ అధ్యక్షుడు ఖాలిద్ మసూద్ సింధు పార్టీ దాదాపుగా అన్ని జాతీయ, ప్రావిన్షియల్ అసెంబ్లీ సీట్లను గెలుచుకుంటుందని వివరించారు. అవినీతి రహిత ప్రభుత్వ ఏర్పాటు, ప్రజలు అందరూ ఇస్లామిక్ వెల్ఫేర్ స్టేట్ ఏర్పాటు చేస్తామని పీఎంఎంఎల్ వివరించింది. ఇదిలా ఉంటే ఇంతకుముందు లష్కరే తరపున మిల్లీ ముస్లిం లీగ్ పేరిట ఓ పార్టీ ఉండింది. ఎన్నికల్లో కూడా పోటీ చేసింది. కానీ pakistan ప్రజలు ఈ పార్టీని తిప్పికొట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీపై నిషేధం విధించారు. ఆ పార్టీ మూలాల నుంచి పుట్టిందే పీఎంఎంఎల్. ఈ పార్టీ సింబల్ కుర్చీ. ప్రస్తుతం ఈ పార్టీకి ఖలీద్ మసూద్ సింధు అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. తమ పార్టీకి ఉగ్ర సంస్థ లష్కరేతో ఎలాంటి సంబంధం లేదని అంటున్నాడు. కానీ పార్టీ తరపున హఫీజ్ తనయుడు తల్హా సయీద్ ఎన్ఏ నూట ఇరవై ఏడు స్థానం నుంచి బరిలోకి దిగుతున్నాడు. రెండు వేల సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి హఫీజ్ సయీద్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. pakistan మాత్రం ఇతడిపై ఉగ్ర నేరాలను మోపకపోవడమే విచిత్రం. పైగా తమకు అప్పగించాల్సిందిగా భారత్ కోరినప్పటికీ ఇప్పటి వరకు భారత్కు అప్పగించలేదు. నాలుగేళ్ల కిందటి తప్పనిసరి పరిస్థితుల్లో అరెస్టు చేసి జైల్లో పెట్టారు. నిరుడు ఏప్రిల్లో ఉగ్రనిధుల సేకరణ ఆరోపణలపై శిక్ష విధించారు. రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి ఇతడు pakistan జైల్లోనే ఉన్నాడు. భారతదేశ చరిత్రలో అత్యంత ఘోరమైన ఉగ్రదాడి ఏదంటే రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబైపై జరిగిన దాడే. అంతకుముందు హైదరాబాద్ సహా పలు నగరాల్లో బాంబు పేలుళ్లు చోటు చేసుకున్నప్పటికీ ముంబై దాడి అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. అరేబియా సముద్ర మార్గం ద్వారా చొరబడిన పది మంది ఉగ్రవాదులు భారత ఆర్థిక రాజధాని ముంబైలో సాగించిన నరమేధానికి యావత్ ప్రపంచం కూడా చలించిపోయింది. బహుశా అమెరికాపై జరిగిన నైన్ బై లెవెన్ దాడుల తర్వాత ప్రపంచ చరిత్రలో ముంబై ఉగ్రదాడులే అత్యంత భయంకరమైనవి అనడంలో సందేహం లేదు. కాగా ఈ దాడులకు సూత్రధారి hafiz saeed ప్రస్తుతం pakistan జైల్లో ఉన్నాడు. hafiz saeed pakistan నుంచి ముంబై ఉగ్రదాడులను పర్యవేక్షించాడు. తర్వాత కూడా ఆ దేశంలో స్వేచ్ఛగా తిరిగాడు. pakistan ఉగ్రవాదులకు స్వర్గధామమని చెప్పేందుకు సయీద్ ఒక ఉదాహరణ. అతడు అక్కడ ఏకంగా రాజకీయ పార్టీనే స్థాపించాడు. తల్హా మోస్ట్ వాంటెడ్ నిధుల సేకరణ, ప్లానింగ్, నియామకాలను చూసే తల్హా సయీద్ లష్కరే స్లెరిక్ విభాగానికి అధిపతి. భారత్, ఆఫ్ఘనిస్తాన్లో లష్కరే నియామకాలు, నిధుల సేకరణ, దాడుల కుట్రలను పర్యవేక్షిస్తుంటాడు. ఉగ్ర కార్యకలాపాలకు ఆర్థికంగా సహకరించాడన్న రెండు కేసుల్లో హఫీజ్ సయీద్కు ముప్పై మూడేళ్ల జైలు శిక్ష పడిన మరుసటి రోజే తల్హాను భారత్ ఉగ్రవాదిగా ప్రకటించింది. ప్రస్తుతం తల్హా వయసు నలభై ఏడు. లాహోర్లో పుట్టాడు. తండ్రి hafiz saeed స్థాపించిన లష్కరే తోయిబా ముఠాలో సీనియర్ నాయకుడిగాను తల్హా వ్యవహరించాడు. ఇక పార్టీ అధ్యక్షుడు Khalid Masood Sindhu N A one thirty Lahore అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నట్టు ప్రకటించారు. ఇదే స్థానం నుండి pakistan ముస్లిం లీగ్ నవాజ్ అధ్యక్షుడు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ పోటీ చేస్తున్నారు. ఇదిలా ఉంటే రెండు వేల పద్దెనిమిది పాక్ ఎన్నికల్లో hafiz saeed మిల్లీ ముస్లిం లీగ్ రాజకీయ పార్టీ తరపున పోటీ చేశారు. ముంబై దాడి అనంతరం హఫీజ్పై చర్యలు తీసుకోవాలని భారత్, అమెరికా ఒత్తిడి చేయడంతో పాక్ ప్రభుత్వం గత జనవరి ఇరవై ఒకటిన గృహ నిర్బంధంలోకి తీసుకుంది. అయితే హఫీజ్ నేరాలకు పాల్పడినట్లు పాక్ ప్రభుత్వం ఆధారాలు సమర్పించలేదని అతడిని తక్షణమే విడుదల చేయాలంటూ లాహోర్ హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో హఫీజ్ సయీద్ను నవంబర్ ఇరవై నాలుగున pakistan విడుదల చేసింది. నలభై కంటే ఎక్కువ